ఆ ధనిమణి, రామకృష్ణ పండితుల కోసం అనువాదానికి ఏర్పాట్లు చేయండి.
చెప్పండి గురువుగారు. అలాగే గురువుగారు.
ధనిమణి, రామకృష్ణ పండితుడి మీద ఒక కన్నేసుంచండి.
అలాగే గురువుగారు.
పండిత రామకృష్ణ గారు, మీరు అనువాద పని చెయ్యండి, మేము ఇప్పుడే వచ్చేస్తాం.
ఆ పండిత రామకృష్ణ గారు, గురువు గారు అడిగితే మీరు మమ్మల్ని బయట ఏదో పని కోసం దూరంగా పంపించారని చెప్పండి. ఆ ఇది మేము రోజు చేసే పనే.
అబద్ధం చెప్పాలా?
ఈ రోజు మా కోసం ఈ చిన్న అబద్ధం చెప్పండి.
అలాగే.
ధన్యవాదాలు.
పండిత రామకృష్ణ గారు, పండిత రామకృష్ణ గారు, ప్రణామాలు.
ప్రణామాలు.
పండిత రామకృష్ణ గారు, నేను మీకోసం వెతుకుతూ మీ నివాసానికి వెళ్ళాను. అక్కడ మీరు ఆచార్య నివాసానికి విచ్చేశారని తెలిసింది. అందుకే నేను నేరుగా అక్కడి నుంచి ఇక్కడికి విచ్చేశాను. పండిత రామకృష్ణ గారు, చాలా గంభీరమైన సమస్య, దాన్ని మీరే పరిష్కరించగలరు.
సమస్య నిజంగానే గంభీరమైనది, అందుకే మీరు నన్ను వెతుకుతూ ఇక్కడి దాకా వచ్చారు.
అవును. ఆ
చెప్పండి, నేను మీకు ఎలా సహాయపడగలను? కానీ అంతకంటే ముందు అంతకు ముందు ఇది మీదేనా?
అరే, ఈ మణి మీకెక్కడ దొరికింది?
ఇది మణే, అది అక్కడ పడిపోయింది, నేను ఇప్పుడే దాన్ని తీసిచ్చాను.
పండిత రామకృష్ణ గారు, అసలే చాలా సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నానంటే అది చాలక మహారాజు ఈ మణి బాధ్యతను కూడా అప్పగించాడు. మీకు ధన్యవాదాలు, మీరు నా మణి నాకు వెతికిచ్చారు.
అయితే దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అయినా ఇంత అమూల్యమైన మణిని మీరు ఈ విధంగా నడుంకి కట్టుకుంటారా?
పండిత రామకృష్ణ గారు, అన్నిటికంటే సురక్షితమైన స్థానం ఇదే. మీకు తెలుసు కదా, నాకు తొమ్మిది మంది పిల్లలు ఉన్నారని. ఇక ఇల్లు మొత్తం వాళ్లకు బాగా తెలుసు. హా, ఎక్కడ దాచినా వెతికి దీన్ని కనుక్కుంటారు, ఆ తర్వాత ఎక్కడో పడేస్తారు. అప్పుడు నా ప్రాణాలే ఆపదలో పడతాయి కదా. అందుకే అన్నిటికంటే సురక్షితమైన స్థానంలో పెట్టుంచాను.
కోత్వాల్ గారు, దీన్ని మీరు గంభీరంగా తీసుకోండి. ఒకవేళ నేనే మణిని స్వయంగా దాచుకుని మీకు సమాచారం ఇవ్వకపోతేనో తెలుసు కదా, రేపు మహారాజు దర్బార్లో మీకేం శిక్ష వేస్తారో.
అవును, ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు.
సర్లే, ఏం పర్వాలేదు. ఇది చెప్పండి, సమస్య ఏంటి?
సమస్య చాలా గంభీరమైనది. మళ్ళీ నీళ్లు పోసావా? ఎన్నిసార్లు చెప్పాలి వస్త్రాలు ఇంకెక్కడైనా ఆరేసుకోమని? కానీ మీరున్నారే, మీరు మాట వినరు.
ఏమండి, మీ అన్నయ్య గొడవ చేయటం మళ్ళీ మొదలు పెట్టారు.
ఆ మొదలు పెట్టించేది ఎవరు? మీరు.
అన్నయ్య, మా ఇంటి వస్త్రాలు మేము ఎక్కడైనా ఆరేసుకుంటాం, అది మా ఇష్టం. ఇల్లు మాది, బట్టలు మావి. మరి నీకే సమస్య ఎదురవుతుంది?
అరే తమ్ముడు, చిన్న విషయాన్ని అనవసరంగా ఎందుకు పెద్ద చేస్తున్నావు? వస్త్రాలు ఇంకెక్కడైనా ఆరేసుకో, నీకు సంతోషం, నాకు సంతోషం.
అన్నయ్య, మీ సమస్య కింద పడే నీటితోనే కదా.
అవును, నీటితోనే.
అయితే నీటికి చెప్పండి, కిందకి రావడానికి బదులు గాల్లోనే ఆగిపోమని, లేదా కింద పడడానికి బదులు తమ దిక్కులు మార్చుకోమని. నీటి తప్పుని మా మీద ఎందుకు వేస్తున్నారు మీరు?
వాడు నా సొంత తమ్ముడు, అందుకే వాడి మీద చట్ట ప్రకారం చర్య తీసుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ వాడికి సరైన బుద్ధి చెప్పడం చాలా అవసరం. ఇక దానికోసం మీరు నాకు ఇంకేదైనా మార్గం చూపించండి.
అలాగే, మీరు ఒక పని చేయండి.
ఏం చేయాలి?
అరే ఏమైంది?
పరిష్కారం దొరికింది.
రామా, గురువర్యులు ఇక వచ్చేలా లేడు.
అవును బంధు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. భోజనం చేసే సమయం కూడా అవుతుంది. పద ఇంటికి వెళ్ళిపోదాం.
రామకృష్ణ పండితుడా? ఈ రామకృష్ణ పండితుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ధనిమణి, ధనిమణి, ఈ మూర్ఖులు కూడా లేరు. వరుణమాల, వరుణమాల, వరుణమాల నిద్రపోతుందేమో అనిపిస్తోంది. ఆహా, సౌదామిని దేవిని కలవడానికి ఇంతకంటే మంచి అవకాశం ఇంకేదీ ఉండదు. నీ గుమ్మంలోకొచ్చాడు జోగి, తను అయ్యాడు నీ ప్రేమ రోగి. కలిసే సమయం వచ్చింది.
చాలా ఎండగా ఉంది.
రామా, చాలా దాహం వేస్తోంది. ఇంటికి చేరుకోగానే నాకు నూనె తాగించు.
అలాగే బంధు, తప్పకుండా తాగిస్తాను. అద్భుతం, మామిడి పళ్ళు. అందరి కోసం మామిడి పళ్ళు తీసుకుంటాను. ప్రణామాలు మహాశయ.
ప్రణామాలు పండిత్ రామకృష్ణ గారు.
ఒకసేరు మామిడి పళ్ళు ఇస్తారా?
ఈసారి దొంగ వచ్చాడంటే నేను వాడిని వదిలిపెట్టను. ఈ కర్రతో కొట్టి కొట్టి వాళ్ళ అమ్మమ్మను గుర్తు చేస్తాను వాడికి.
అవునా? ఒకవేళ తనకు అమ్మమ్మ లేకపోతేనో?
దీని గురించి అసలు నేను ఆలోచించనే లేదు.
<laughs> అంత గంభీరంగా ఎందుకు మారారు? నేను పరిహాసం చేస్తున్నాను. ఆ మామిడి పండు కాదు, ఇదిగో ఈ మామిడి పండు ఇవ్వండి. ధన్యవాదాలు.
వానరు, వానరు, కొడతాను.
నా మీద దయ చూపించి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి.
నీ గుమ్మల్లోకొచ్చాడు జోగి, తను అయ్యాడు నీ ప్రేమ రోగి.
ఇంత ప్రేమగా చెప్తున్నాను కదా, నేను చెప్పేది వినండి. చూడండి, ఒకవేళ మిమ్మల్ని ఇక్కడ ఎవరైనా చూసారంటే వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని బాగా కొడతారు. ఇక అది నాకేమాత్రం ఇష్టం లేదు.
ఈ సౌదామిని ఇంత ప్రేమపూర్వకంగా ఎవరితో మాట్లాడుతోంది?
చూడండి, ఇవన్నీ నేను మీ క్షేమం కోసమే చెప్తున్నాను. అందుకే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఎవరిని వెళ్ళిపోమని చెప్తోంది? ముందుగా ఇక్కడికి రమ్మంది, కబుర్లు చెప్పింది, ఇప్పుడు వెళ్ళిపోమని చెప్తోందా? నాకు ఏదో తేడాగా ఉందనిపిస్తోంది.
వెళ్ళిపోయింది. ఈ వస్త్రం ఎవరిది? ఎవరొచ్చారు?
తలుపు తీయడానికి ఇంత ఆలస్యం ఎందుకైంది? మీతో పాటు లోపల ఎవరున్నారు? మీరు లోపల ఎవరితో మాట్లాడుతున్నారు? ఎక్కడా? మీరు తనని ఎక్కడ దాచిపెట్టారు?
ఎవరిని దాచిపెట్టాను?
తననే.
బయట ఉష్ణోగ్రత ఎంత పెరిగిపోతుందంటే ఏం చెప్పమంటారు? సూర్యదేవుడు ప్రతాపమంతా చూపిస్తున్నాడు.
ఈ అంగవస్త్రం నేను ఇది వరకు రామకృష్ణ పండితుడి చేతిలో చూశానే. రామకృష్ణ పండితుడా? ఈ రామకృష్ణ పండితుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? అంటే దీనర్థం రామకృష్ణ పండితుడు ఇక్కడికొచ్చాడా? సౌదామినీ దేవి, నేను లేనప్పుడు మీరు మీ నివాసానికి రామకృష్ణ పండితుణ్ణి రప్పించుకున్నారా? తనను దొంగచాటుగా కలుసుకుంటున్నారా?
అసలు అసలు ఏమంటున్నారు మీరు? నాకే పాపం తెలీదు. ఈ అంగవస్త్రం ఇక్కడికి ఎలా వచ్చిందో. అసలు పండిత రామకృష్ణ నా ఇంటికి రానేలేదు. మీరు అబద్ధం చెప్తున్నారు.
మీరే అబద్ధం చెప్తున్నారు సౌదామినీ దేవి. చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఆయన్ని దొంగచాటుగా కలుసుకుంటున్నారు? ముందు ఈ విషయం చెప్పండి. రామకృష్ణ పండితుడి యొక్క అంగవస్త్రం తమరి నివాసానికి ఎలా వచ్చింది? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అయ్యో, ఊరుకో ఊరుకో ఊరుకో. అయ్యో సౌదామిని, విను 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 విను, చూడు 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 చూడు, నాకంతా అర్థమైపోయింది. అసలు మీ తప్పేమీ లేదు. ఇది రామకృష్ణ పండితుడి పథకమే. మన ఇద్దరి మధ్య సమస్యలు ఉత్పన్నం చేయడానికి. నేను ఆయనకు అనువాద పనిలో సహాయం చేయలేదు కదా, అందుకే తను ఈ ఎత్తు వేసినట్టున్నాడు.
మీరు నోరు మూసుకోండి. పండిత రామకృష్ణ మా ఇంటికి రానేలేదు.
వచ్చాడు, దొంగచాటుగా వచ్చాడు, అది మీకు తెలియలేదు. అలాగే తను తన అంగవస్త్రాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళాడు. ఇక దీన్ని చూడగానే నా మనసులో మీ గురించి అనుమానం కలగాలని.
అవునా?
ఆ రామకృష్ణ పండితుడా, నేను మిమ్మల్ని వదిలిపెట్టాను. తమరి దాడిని తిప్పి తన మీదే చేస్తాను.
ఇదిగోండి మామిడి పళ్ళు తీసుకొచ్చాను.
తీసుకోండి.
తీసుకున్నాను కదా.
ఇంట్లోని వస్త్రాలన్నింటినీ తీసుకోండి, వాటిని మురిగ్గా చేయండి. బట్టలు ఏమైనా మీరు ఉతుకుతున్నారా ఏంటి? నీకు వస్త్రం ఇచ్చింది కదా, అదెక్కడుంది?
అవును, అదెక్కడుంది?
ప్రశ్నకు జవాబుగా ప్రశ్న, మీరు చెప్పండి ఎక్కడుంది?
బహుశా గురువర్యుల ఇంట్లో ఉండిపోయిందేమో.
నీకు అసలు ఏదీ గుర్తుండదు. ఒక్క వస్త్రాన్ని చూసుకోవడం చేత కాదు. అష్టదిగ్గజుడిగా పనులన్నీ ఎలా చూసుకుంటున్నావు?
అమ్మా, ఒక సాధారణ వస్త్రం కోసం ఇంత అవమానమా? వస్త్రం దొరుకుతుందిలే, అంతగా ఏముందని?
రామకృష్ణ పండితుడా,
అరే గురువర్య, మీరిక్కడ అంతా క్షేమంగానే ఉందిగా?
అంతా క్షేమంగానే ఉంది రామకృష్ణ పండితుడా. నేను మీ అమ్మగారికి అలాగే శారదాదేవికి ఒక సమాచారం ఇవ్వడానికొచ్చాను.
సమాచారమా? ఎలాంటి సమాచారం? అదిగో గురువర్యులు నా వస్త్రాన్ని తిరిగి ఇవ్వడానికి వచ్చారు. వస్త్రాన్ని గురువర్యుల ఇంట్లో వదిలేసి ఉంటారని నేను చెప్పానుగా. కానీ గురువర్య, మీరెందుకో శ్రమ తీసుకున్నారు? నేను రేపు తీసుకునేవాడిగా.
చాలా మంచిది రామకృష్ణ పండితుడా, మీరు మీ వస్త్రాన్ని గుర్తుపట్టారు, చాలా మంచిది. కానీ తమరికి సమాచారం కోసం చెప్తున్నాను, ఈ వస్త్రం మా నివాసంలో కాదు, ఇది ఇంకెక్కడో దొరికింది,
ఇంకెక్కడోనా? ఎక్కడా?
సౌదామినీదేవి నివాసంలో.
సౌదామిని దేవి నివాసంలో దొరికిందా? కానీ ఈ వస్త్రం అక్కడికి ఎలా చేరుకుంది? నేను అసలు అక్కడికి వెళ్ళలేదే.
నేను అదే తెలుసుకోవాలనుకుంటున్నాను రామకృష్ణ. ఈ వస్త్రం ఎలా సౌదామినీదేవి నివాసానికి చేరుకుంది? మాకు అలాగే అమ్మకు శారదాదేవికి చెప్పండి. ఇప్పుడు ఇదే స్వయంగా నడుచుకుంటూ చేరుకోలేదు, ఎందుకంటే వస్త్రానికి కాళ్లుండవు కదా. మరి ఈ వస్త్రం అక్కడికి ఎలా చేరుకుంది? అడిగిన దానికి జవాబు ఇవ్వండి.
గురువర్య, ఇది ఇది ఎలా సాధ్యమవుతుంది? మీరు ఖచ్చితంగా పొరపాటు పడుతున్నారు గురువర్య.
మీరే పొరపాటు చేస్తున్నారు. తమరి మమత నిండిన అమ్మ అలాగే పతివ్రత శారదాదేవి దగ్గర నిజాన్ని దాచిపెట్టి మీరు వీళ్లకు నమ్మక ద్రోహం చేస్తున్నారు.
గురువర్య, ఇది ఖచ్చితంగా ఏదో వేరే వస్త్రం. ఎందుకంటే ఇది సాధారణ వస్త్రం, ఎవరి దగ్గరైనా ఉంటుంది. అవును కదా?
లేదు లేదు లేదు, ఇది అదే వస్త్రం. దీన్ని ఎంతో ప్రేమపూర్వకంగా నా స్వహస్తాలతో, చూడండి, ఇది నేనే కుట్టాను. ఇలా చూడండి, చూడండి. అవును గురువర్య, ఒక భార్య తన భర్త వస్త్రాన్ని ఎప్పటికీ మర్చిపోలేదు, అస్సలు మర్చిపోదు. క్షణకాలంలో గుర్తుపడుతుంది ఒక పతివ్రత భార్య. సరిగ్గా అదే విధంగా ఏ విధంగా తను తన భర్త మనసుని గుర్తించినట్టుగా. అవును గురువర్య, నాకు నా భర్త మీద పూర్తిగా నమ్మకం ఉంది. ఈ అంగవస్త్రం ఈయనదేనని నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఈయన సౌదామిని ఇంటికెళ్ళాడంటే మాత్రం నేను నమ్మలేను. కానీ ఈయన వస్త్రం సౌదామిని ఇంటికెలా చేరిందో మీలాగే మాకు కూడా తెలీదు.
నాకు తెలిసి ఎగిలిపోయిందేమో, లేదా ఏదైనా పక్షి అక్కడికి తీసుకెళ్ళిందేమో, ఏదైనా జరుగుండొచ్చు.
నాకు నా పుత్రుని మీద పూర్తిగా నమ్మకం ఉంది.
నేను మీ పుత్రుని గురించి కాదు, మీ భర్త గురించి మాట్లాడుతున్నాను.
అరే, అత్తయ్యే ఆవిడకు తన పుత్రుని మీద పూర్తిగా నమ్మకం ఉందని చెప్తుంది కదా,
ఈ రామకృష్ణ పండితుడి మీద గుడ్డి నమ్మకం పెట్టుకుని మీరిద్దరూ ఏదో ఒకరోజు ఖచ్చితంగా పశ్చాత్తాపడతారు. ఆ తర్వాత మీరు నన్ను తలుచుకుంటారు. నాదే ఉంది, నేను కేవలం మీ క్షేమం గురించి ఆలోచించే ఇక్కడికొచ్చాను. లేదంటే ఇంకొకరి వ్యక్తిగత విషయాల్లో కలుగజేసుకోను. ఆ
మరి ఇప్పుడెందుకు కలుగ చేసుకుంటున్నారు? దయచేసి ఇక బయలుదేరండి.
అన్నట్టు గురువర్య, వెళ్తూ వెళ్తూ ఇదైనా చెప్పండి, అసలు మీకెలా తెలిసింది ఈ వస్త్రం సౌదామినీదేవి నివాసంలో ఉంది అని? అంటే మీరే స్వయంగా అక్కడికి వెళ్ళారా?
అవునవునవునవును, నేను సౌదామినీదేవి నివాసానికి వెళ్ళాను. ఒక ప్రత్యేకమైన పూజ చేయించడానికి వెళ్ళాను. నేను వెళ్ళగానే అక్కడ నాకు ఈ ఈ వస్త్రం నా కళ్లకు కనిపించింది.
అవునా, ప్రత్యేకమైన పూజ అంటమ్మా. కానీ అమ్మా, నేనసలు సౌదామినీదేవి నివాసానికి వెళ్ళనప్పుడు ఈ వస్త్రం అక్కడికెలా చేరుకున్నట్టు?
మహారాజా, మీరు నన్ను రమ్మన్నారా?
అవును మహారాణి తిరుమలాంబ. మహారాణి గారు, నియమం ప్రకారం మనం ఒక జాము పాటు మన దగ్గరున్న మణుల్ని నీటిలో పెట్టాలి. అందుకు మాకు మీ మణి కూడా అవసరమవుతుంది. మీ దగ్గర మణి ఇవ్వండి.
అలాగే మహారాజా, నేను ఇప్పుడే తీసుకొస్తాను.
సరే.
అయ్యో నా మణి, అయ్యో నా మణి, అయ్యో నా మణి! మహారాజా!
ఏమైంది మహారాణి తిరుమలాంబ?
ఏమైంది మహారాణి తిరుమలాంబ?
మహారాజా, అది నా మణి పోయింది.
ఏంటి?
ఏంటి, మణి దొంగిలించారా?
మా భవనంలోనే దొంగతనమా? ఇంతటి దుస్సాహసం చేసిన వాళ్ళని మేమే స్వయంగా వెతికి పట్టుకుంటాము. తనకు కఠినాతి కఠినమైన శిక్షను విధిస్తాము.
ఏమైపోయింది? ఏమైంది అమ్మా? నేను ఇందులో మణి పెట్టాను, ఏమైపోయిందో ఏమో తెలియట్లేదు.
నేను నా జిజ్ఞాసను నియంత్రించుకోవాల్సింది.
అయ్యో, ఇప్పుడు ఎలా?
అత్తయ్య, ఇప్పుడేమవుతుందో ఏంటో.
నువ్వు మణిని ఇక్కడెందుకు వెతుకుతున్నావు?
మణి లేదే, నేను భాస్కర్కి ఇష్టమైన ఆట బొమ్మ వెతుకుతున్నాను, దొరకడం లేదు. ఇక్కడే ఎక్కడో పెట్టాను. అత్తయ్య, వెతకడంలో మీరు నాకు సహాయం చేయండి.
ఓ శారదా మహాతల్లి, ఒకవేళ మణి దొరకపోతే మహారాజు నాకు కఠినాతి కఠినమైన శిక్ష వేస్తారు. ఇక్కడ నువ్వు భాస్కర్ ఆటబొమ్మకు వెతుకుతున్నావా? చూడమ్మా తనని చూడు. మీరిద్దరూ నా దగ్గర ఏం దాస్తున్నారు? శారదా, నాకు నిజం చెప్పు. నేను ఇంట్లో లేనప్పుడు నువ్వు అల్మారాలోంచి మణి తీసావు కదా, చెప్పు.
నన్ను క్షమించండి.